గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. థాయిలాండ్ నుంచి మేము రిటర్న్ అయిన వీడియో అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. అలాగే ఇంకొక వీడియో అయితే వస్తుంది, ఆ వీడియోని కూడా మీరు చూసేయండి. ఎందుకంటే థాయిలాండ్ వీడియోస్ ఎవరైతే ఇప్పటివరకు చూసారో వాళ్ళందరికీ వీడియో క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి నేను ఈ వీడియోని మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. థాయిలాండ్లో ఇది లాస్ట్ డే, అందుకే నేను వీడియో మొత్తం షూట్ చేసుకొని అలాగే మేమున్న హోటల్లో మెమొరీస్ అన్నీ గుర్తు చేసుకొని నేను వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. అలాగే మా మేడంతోని అక్కడ మేమున్న టీంతోనే అందరం కలిసి ఫొటోస్ అయితే దిగాం. ఎందుకు ఇవన్నీ నేను మీకు చూపిస్తున్నాను అంటే, ప్రతి మనిషి జీవితంలో కొత్త పర్సన్స్ వచ్చినప్పుడు వాళ్ళతో ఏర్పడిన బంధం అనేది దాన్ని మర్చిపోవడం చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మనకున్న బంధాలు కొన్ని మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తాయి అనేది ఎవరికీ తెలియదు. ఎవరి మనస్తత్వాలను బట్టి వాళ్ళ అభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ తగ్గట్టుగా ఎదుటి వాళ్ళ జీవితాన్ని కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనకు తెలియని రిలేషన్ అనేది మన పైన చూయించే ప్రేమ కానీ ఏదైనా అది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఉన్న కొన్ని నిమిషాలైనా అది ఎంత హ్యాపీనెస్ని ఇస్తుంది అనేది నాకు థాయిలాండ్ వెళ్ళిన తర్వాత అర్థమైందనమాట. రిలేషన్ ఏర్పరచుకోవడానికి ఇలా కూడా ఏర్పరచుకోవచ్చు అనే విషయం కూడా నాకు అర్థమైంది. ప్రతి ఒక్కరి జీవితం ఇలా ఉండాలని ఎవరం అనుకోం, కానీ మనకు తెలియకుండానే మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. దానికి అనుగుణంగా మనం ముందుకు వెళ్ళినప్పుడే మన జీవితం అనేది బాగుంటుంది. అది కొన్ని తీసుకునే సిచ్యువేషన్స్ కూడా మనలో క్రియేట్ కావడం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. థాయిలాండ్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ నేను వీడియో షూట్ చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం ఎప్పుడు వెళ్తాము, అసలు వెళ్తామా వెళ్ళమా అనేది కూడా మనకు అవగాహన ఉండదు. అసలు నేను తెలియకుండా వెళ్ళాను, ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా అక్కడున్న జ్ఞాపకాలు మళ్ళీ నేను చూసుకోవాలి అన్న కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా 2-1 వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తే కొంచెం నేను కూడా మీ అందరికీ చూపించాను అన్న హ్యాపీనెస్ అయితే ఉంటుందన్నమాట. అలాగే బస్సులో వచ్చేటప్పుడు ఏంటి అంటే కొంచెం అందరికీ రిటర్న్ అవుతున్నాము అన్న బాధ మనసులో ఉందన్నమాట. ఇన్ని రోజులు చాలా హ్యాపీగా అందరం కలిసి ఉన్నాము అన్న ఆలోచనతో ఉన్నామని చెప్పేసి సార్ వాళ్ళు ఏంటి అంటే మనం ఇలా ఇక్కడ ఏమేమి తెలుసుకున్నాం, అసలు ఇక్కడికి వచ్చి మనం ఏం నేర్చుకున్నాం, ఇక్కడ ఏం చూసాం, అసలు మన డ్రీమ్స్ ఏంటి, అవన్నీ ఇక్కడ సార్ వాళ్ళు మాట్లాడిపించారనమాట. కొంచెం మనం మూవ్ అవుతూ ఉంటే మనలో ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది, ఆ బాధ అనేది పోతుందన్న ఉద్దేశంతో అలా చేశారు. అక్కడ నుంచి మేము థాయిలాండ్ నుంచి వచ్చే దగ్గర ఇక్కడ షాపింగ్ చేసామన్నమాట. ఎయిర్పోర్ట్ దగ్గరలోనే షాపింగ్ చేసేటప్పుడు ఇక్కడికి వచ్చి ఒక 2 అవర్స్ అయితే ఉండడం జరిగింది. ఫ్లైట్కి టైం ఉందని చెప్పేసి ఇక్కడ 2 అవర్స్ మళ్ళీ అందరూ షాపింగ్ అయితే చేశారు. ఏమేమి షాపింగ్ చేశాము అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఇక్కడ చాలా అంటే చాలా షాపింగ్ చేయడం అయితే జరిగింది. కొంచెం మనీ అనేది తక్కువ అనమాట. అక్కడ షాపింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మేము రిటర్న్ అయ్యి ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఇది ఎయిర్పోర్ట్కి వచ్చే దారి అనమాట. అందుకే నేను మళ్ళీ మీకు మీ అందరితో ఈ వీడియోను షూట్ చేసుకున్న మెమొరీస్ అన్నీ మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇలా చూపిస్తూ ఉంటే మళ్ళీ అక్కడ ఉన్న మెమొరీస్ అన్నీ మీ అందరికీ చూపిస్తున్నాను అన్న ఆలోచన నాలో ఉందన్నమాట. అలాగే మోమా మేడం అసలు ఎంత బాధపడింది అంటే చాలా అంటే చాలా బాధపడింది. అసలు కొంతమంది వ్యక్తులతో మనం స్నేహం చేసినప్పుడు రిలేషన్ అనేది ఎలా ఉంటుంది అనేది మోమా మేడంతో మేము ఉన్న రోజులు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మనకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు చాలా అంటే చాలా మంచిగా చెప్పేవాళ్ళు ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వెళ్ళే కంట్రీలో అంత మనకు అనుగుణంగా ఉంటుంది అనుకోవడం కూడా తప్పు. మనం వెళ్ళిన తర్వాత కూడా అక్కడ మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకంటే అక్కడ కంట్రీలో ఉండే విధానం కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. అక్కడ మాకు జరిగిన ఇన్సిడెంట్ కూడా మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఇలా ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇలా వచ్చేసిన తర్వాత మేము ఫ్లైట్ అయితే ఎక్కేసాం. ఫ్లైట్ టైంకి అయితే అందరం అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇలా మేడం వాళ్ళకు కూడా కొంచెం సన్మానం లాగా చేశారు. అదంతా నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.